హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 3K subscribers అయ్యారు మాకైతే. 3K
<laughs> subscriber
subscribers అయ్యారంటే మీరే కారణం అండి. మీరే సపోర్ట్ చేస్తున్నందుకు మాకు చాలా చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్.
మీ సపోర్ట్ వల్లనే 3K subscriber చేరుకోగలిగాము. ఇలానే అయితే మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు అయితే 3K subscribers అయ్యారు అనేసి అయితే మా ఆయన ఈరోజు నాకైతే పాయసం చేసి పెట్టాలి అనేసి అయితే అన్నారు. ఈరోజు అయితే పాయసం చేస్తున్నాను. ఈ సేమ్యాలు అయితే ఫస్ట్ ఉండే ఫ్రెండ్స్ ఇంట్లోనే. మా ఆయననైతే ఇప్పుడు పాల ప్యాకెట్ అయితే పోయి తెమ్మన్నాను. షాప్లోకి అయితే వెళ్ళి పాల ప్యాకెట్ని అయితే తెచ్చారు. ఇదైతే నేను పాయసం అయితే చేస్తాను ఈరోజు. ఈ పాయసంలోనైతే నేను ఇంట్లో ఉన్నదే వేస్తున్నాను. ఇది వేయలేదు అది వేయలేదు అని అనకండి ఫ్రెండ్స్. ఇక ఉన్నదే అయితే వేస్తాను, వేసి చేస్తాను పాయసం అయితే. పదండి మరి చేస్తాను. ఇది తీసి ఒకటి.
కిందిదా? ఇగో.
ఈ కడాయిని అయితే వేడి చేసుకొని ఈ సేమియాలను అయితే కొద్దిగా అయితే వేడి చేస్తాను, కాలుస్తాను, వేడి చేస్తాను.
వేడి చేసి అవి నీళ్ళు అవును.
కాలుస్తాను. ఇక్కడ బంద్ చేస్తున్నాను. ఇవైతే ఇట్లా కలపకుండా ఉంచితే ఈ సేమియాలు అయితే మొత్తం <laughs> మాడిపోయినట్టు అయితే ఫ్రెండ్స్. అందుకోసమే నేనైతే ఇది ఇట్లా కలుపుతాను. కొద్దిగా వేడైతే అయిపోతుంది. వీటిని అయితే ఇక వేడైతే అయినాయి. ఇప్పుడైతే ఈ ప్లేట్లో పోసుకుంటున్నా.
కొన్ని అయితే ఫ్లేవర్ కోసం అయితే ఈ ఇలాచీలు అయితే తీసుకుంటున్నా, నాలుగైదు.
విరుస్తున్నా ఎందుకు?
విరుస్తలేను.
విత్తనాలు తీసి పడేసుడు. ఎందుకు అట్లా?
ఇది ఇక విత్తనాలు ఇవే వేస్తారు, ఇది మీది పొట్టు అన్నమాట.
విత్తనాలు వేయరు.
ఫ్రెండ్స్, ఈ రెండు పాల ప్యాకెట్లను అయితే ఇలా అయితే చింపుకొని, చింపి అయితే ఇలా పోస్తాను ఈ గంజులో అయితే.
ఫస్ట్ మనం ఒకటే చూపెట్టినాంగా. ఇదైతే పాప పట్టుకొని ఆడుకుంటా ఉండే, అందుకోసమే ఒకటే చూపెట్టినాం. పాప పడుకున్నది, అందు గురించే ఇక తీసుకొచ్చినాం. లేకుంటే ఇది ఇచ్చుడు లేదు. చల్ల చల్లగా ఉండే కదా, ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతారు పాల ప్యాకెట్లు, అందు గురించే ఇచ్చుడు లేదు. చల్లగా వస్తుంది మమ్మీ నేను పట్టుకుంటా అని ఇడుసుడు లేదు పాల ప్యాకెట్లని, అందుకే మమ్మీ దగ్గరనే ఉంచేసినాం. పాప ఉయ్యాలల్లో పడుకున్నది, ఇక తెచ్చేసింది కృష్ణవేణి ఈ పాల ప్యాకెట్ని అయితే ఒకటి.
ఇప్పుడైతే వాటర్ పోసుకుంటున్నా. కొద్దిసేపు అయితే ఫ్రెండ్స్ ఇది
ఏది?
దీన్ని అయితే కాసేపు అయితే కప్పి వేసి ఉంచుతాను. కాసేపు అయినాక విలాచిల నేను తీసిన ఇది పొట్టు అయితే, పొట్టు అంటారు దీన్ని అయితే వేసుకుంటాను. ఇప్పుడైతే ఇది
నువ్వే తీసినావా ఇది పొట్టు?
నేనే తీసిన.
ఇది కొంచెం ఫ్రై కావాలా?
ఫ్రై కాదు, వేడి కావాలి.
మరి ఏం చెప్తున్నావు అసలు?
నేను ఇవి విలాచిలది పొట్టు తీసాను కదా, ఇది వేస్తా. దీంతో పాటు ఇది కొబ్బరిది ముక్కలు వేస్తానా. ఇది ఎందుకంటే ఇది మిక్సర్ పట్టలేదు, <laughs> మిక్సర్ ఖరాబ్ అయింది అనేసి అయితే ఇది ఇట్లనే వేస్తాను, చిన్న చిన్న ముక్కలు చేసి ఇంకా ఇంకా కొద్ది చిన్నగా చేస్తాను. పాలైతే మరిగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు విలాచి ఈ నేను కట్ చేసిన కుడక ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఇవి ఇంకా రెండు మూడు తీసేటిదా. కుడక ముక్కలను అయితే వేసుకుంటున్నా.
సేమియాలను వేసుకుంటున్నా. ఇందులో చక్కెర వేస్తా.
చక్కెర కొంచెం ఉన్నది, అవుతుందా మరి?
అవుతుంది, సరిపోతుంది. బాగా తీయగా ఏం చేస్తా.
తీపి తినుడు అంటే చక్కెరనే ఉండాలి మరి ఫుల్.
ఉంటుంది, సరిపోద్ది. కొద్దిసేపు అయితే మరగాలి ఫ్రెండ్స్. సేమియాలు అయితే ఉడికినాయి, ఇక బంద్ చేసుకుంటాను. ఇదిగోండి, మీరు అనుకోవచ్చు ఇట్లా ఎందుకు ఇట్లా నీళ్ళు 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 ఉన్నాయని అనుకోవచ్చు. మీరైతే ఇట్లా చిక్కగా కూడా ఉండవచ్చు, మాకు ఇక ఇలాగనే నచ్చుతుంది. అందుకే ఫ్రెండ్స్ ఇది ఇట్లనే దించుకుంటున్నాను. ఇవి అయితే ఇక ఉడికాయి, సేమియాలు వేసినాయి అయితే. పాయసం ఇక రెడీ అయిపోయింది.
ఇదైతే మా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ అవును. కృష్ణవేణి పెడుతుంది గిన్నెలల్లా. చెంచాలు ఉన్నాయా?
ఉన్నాయి.
కాలుతుంది. ఇదిగోండి పాప పరకత్ పడుతున్నది. ఎట్లా ఉన్నదమ్మ?
బాగుంది.
నువ్వు తినవు?
తింటాను.
ఇదే మరి నా కోసం పెట్టినావా? నువ్వు తిను, టేస్ట్ చేసి చెప్పు కొంచెం. తినవచ్చా అమ్మ సేమియా? తినవచ్చు, తినవచ్చట.
మెల్లగా.
ఇట్లా పట్టుకో.
ఏమైంది?
కాలుతుంది.
వేడిగా ఉన్నది. పాయసం వేడిగా ఉంటేనే మంచిగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు తింటే. చల్లగా అయినాక కూడా బాగా మంది తింటారు, కానీ ఎందుకో మాకైతే నచ్చదు ఫ్రెండ్స్ చల్లగా అయినాక తినుడు. మేమైతే వేడిగా ఉన్నప్పుడే తింటాము.
పాయసం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
మంచిగా ఉన్నది. ఏం చెప్తావు మా సబ్స్క్రైబర్కి? మీరు కూడా ఇట్లానే చేసి తినుల్లా అంటావా?
ఇలాగా చేసి తిను.
ఇట్లా కాకుండా అలా అయితే మంచిగానే చేస్తారు, నీ లెక్క చేయరు కదా.
అవును.
మంచిగా ఉన్నది నీది. నేను కూడా తిని చూసిన, టేస్ట్ మంచిగా ఉన్నది ఫ్రెండ్స్ పాయసంది. పాయసం తిన్నాక నీళ్ళు తాగవద్దు. డాక్టర్ చెప్పింది. <laughs> రియలే.
చాయ్ తాగినాక తాగరు వాటర్.
పాయసం తిన్నాక తాగవచ్చు.
తాగవచ్చు. ఏమైతుంది?
తాగు మరి. ఫ్రెండ్స్, మేమైతే ఇక పాయసం చేసుకొని ఫుల్గా కుమ్మేస్తున్నాం. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Bye friends.
ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.